సార్ మీకు బీపీ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకోండి మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే ముందుగానే అంబులెన్స్ కి ఫోన్ చేసుకోండి నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు వింటే హైదరాబాద్కి సునామీ వచ్చినంత షాక్ అయిపోతారు కానీ నేను చెప్పక తప్పదండి ఐ హావ్ టెల్ ఏం సార్ ఎప్పుడు ఫస్ట్ బెంచీలో కూర్చొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునే మీ వాడు ఈ మధ్య బ్యాక్ బెంచీలో కూర్చుంటున్నాడు బ్యాడ్ పనులు చేస్తున్నాడు బ్యాడ్ బాయ్ మారాడు క్లాసులు డుమ్మా కుడుతున్నాడు అమ్మాయిని టీచ్ చేస్తున్నాడు ఒక్క నిమిషం సార్ ఆగాను ఏంటి సార్ కింద చిత్త ఇంత పొడుగ్గా తీశారు ఏమంది అందులో ఇప్పుడు చెప్పండి క్లాసులు డుమ్మా కొడుతున్నాడు లెక్చరర్స్ కామెంట్ చేస్తున్నాడు సూపర్ ఆడపిల్లల్ని టీచింగ్ చేస్తున్నాడు దమ్ము కొట్టడం రాలేదండి అరే తొందర పడతావేంటే ఆయన చెప్తున్నాడు కదా సార్ మీరు కంటిన్యూ చేయండి అంతేకాదండి క్యాంపస్ లో దమ్ము కొడుతున్నాడు అండి సినిమా ఐటమ్స్ కొట్టేపోయే యా ఏవండీ వన్ బై వన్ మీకు మీరే కొట్టేసుకుంటున్నారు నేనేమైనా కిరాణా కొట్టు షాపులో వంకాయలు బెండకాయలు బీరకాయలు కెదిపప్పు పెసరపప్పులు ఇస్తే వెళ్తున్నానా సార్ ఇప్పుడు నేను చెప్తాను మీకు బీపీ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకోండి మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే అంబులెన్స్ ఫోన్ చేయండి అదేంటి సార్ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు వింటే హైదరాబాద్కే కాదు సికింద్రాబాద్కు కూడా సునామీ వచ్చినంత షాక్ అవుతారు మీరు కానీ చెప్పక తప్పక చెప్పండి సార్ ఇవన్నీ చేయమని చెప్పింది ఎవరంటే నేనే అరే రివర్స్ గుర్తున్నా మనకు వర్క్అట్ అవుతుంది ఏంట్రాజీ మీరంతివర్స్ గురుజీ కంప్లీట్ అయింది టోటల్ సిలబస్ అయిపోయింది ఇంకొకటి బ్యాలెన్స్ అదే చెక్ చెక్క హలో ఇంకా అమ్మాయి మా వాడికి ఐ లవ్ యూ చెప్పలేదు అదేం సార్ సాంగ్ ఏంటంటే ప్రపోజ్ చేసినట్టుగా నాకు వీడియో ఫుటేజ్ కావాలి ఇప్పుడు అదొక్కడ బ్యాలెన్స్ ఉంది కదా సార్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలంటే ఒక రోజు సరిపోతుంది ఎక్కడైనా చేసేయచ్చు కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ప్రపోజ్ చేయాలంటే ఒక స్పెషల్ రోజు కావాలి వ్యాలంటైన్స్ డే మేలో వ్యాలంటైన్స్ డే ఏంట్రా యు ఎప్పుడు మేలో మదర్స్ డే ఉందండి బ్యూటిఫుల్ అండి ఎల్లి బ్లెస్సింగ్స్ తీసుకోండి నెక్స్ట్ వీక్ నా రిటైర్మెంట్ డే ఉంది సెంటిమెంటల్ గా ఆ రోజు పెట్టుకుంటే ఎలా ఉంటుంది ఇంకా బాగుంటుంది ఆ రోజు మీ సిస్టర్ పెట్టుకోండి అమ్మ వచ్చేసి హ్యాపీ సిస్టర్ బర్త్ అంకుల్ హ్యాపీ సిస్టర్ బర్త్ ఆంటీ అని ఫోటో దిగి దండే సిలిపోతుంది ఆ వీడియో తీసుకుని వైరల్ చేసేయండి అకేషన్ అంటే బ్యూటిఫుల్ గా యూత్ఫుల్ గా ఉండారండి బర్త్ డే సారీ గురుజీ సారీ గురుజీ ఏంట్రా సారీ గురుజీ అరే చి ఫస్ట్ టైం నీ చిప్ పం చేసిందిరా బ్లెస్సింగ్ తీసుకో ఫేక్ బర్త్ నా నాకు ఎందుకో ఇవన్నీ కరెక్ట్ కాదనిపిస్తుంది డాడ్ ఇలాంటి డ్రామాలన్నీ ఆడించి ఫ్రెండ్షిప్ చేయించావు ఇప్పుడు లవ్ కూడా అలాగే చేయాలా నాకు ఎందుకో శృతిని చాలా మోసం చేస్తాం అనిపిస్తుంది డాడ్ ప్లీజ్ డాడ్ ఇప్పటికైనా ఇవన్నీ ఆపేద్దాం అందరికి నిజం చెప్పేద్దాం డాడ్ బాబు సత్య హరిశ్చంద్ర నీకేమైనా పిచ్చా తనొచ్చి ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా అంతేకాదు రేపు నీకు జాబ్ కూడా వస్తుంది నానా నీకు అంతగా చెప్పాలనిపిస్తే తను ప్రపోజ్ చేశాక చెప్పు నేను నిన్ను ఆపను అది కాదు డాడ్ నా మాట విన్ ఏంటి రూమ్ ని ట్రయల్ రూమ్ లో మార్చేసా బర్త్డే పార్టీకేనా ఇంకా అర్థం కాలేదా అందరికి బర్త్డే పార్టీ అయితే దీనికి వాలంటైన్స్ డే హ్యాపీ బర్త్డే రాజ్ థాంక్యూ ఏంట్రా అంత జూనియర్ చూస్తున్నారు మెయిన్ హీరోని ఇక్కడ బే ఈ డూప్లికేట్ బర్త్డేకి డ్రెస్ కోడ్ కూడానా ఇంకా ముందు ముందు చూడండి అసలు ప్రపోజ్ చేసే టైమ్ లో మనం చేసిన సెటప్ చూస్తే షేక్ అయి షాక్ అయిపోతారు అరే రాజు ఇంత మంచి పాట ఇస్తుంటే కనీసం మనం ఒక్క గిఫ్ట్ కూడా తెలియదు ఇది తీసుకొస్తాడు నేను తీసుకురాలే అరే నువ్వు తీసుకొస్తావు నేను తీసుకురాలే అంత అవసరం లేదు లేరా అరే నేను తీసుకుని వస్తాను రా నువ్వే అరే ఈ మధ్యన వాడికి బాగా వెయిట్ ఇస్తున్నావు అనిపిస్తున్నారా అరే వాడు జస్సీతో నన్ను కలిపాడు నా లవ్ తో ఫ్రెండ్ అంటే వాడురా మరి మేము వాడి తర్వాతేరా మీరు పోరాబో ఫైవ్ మినిట్స్ రా అదేంట్రా లవ్ వెళ్ళి చేస్తే బెస్ట్ ఫ్రెండ్ అయిపోతారా మా ఏంట్రా నాకు మాత్రం ఏం తెలుసుమా ఫ్రెండ్‌షిప్ చేసుకుందాం మనం కొడి వచ్చే రైట్ హ్యాండ్ రైటర్ వెళ్గా ఇరులు వచ్చేసింది అవును డైరెక్టర్ నేను చెప్తే నేను చెప్పాలి హాయ్ హ్యాపీ బర్త్ డే డాడ్ థాంక్యూ లుకింగ్ సూపర్బ్ థాంక్యూ నందు కోసమే కదా హ్ అరే అదేంటి డోర్ దగ్గర రోజు ఇస్తున్నాడు అదే కదా ఇంత కష్టపడి ప్రపోజల్ కి మైండ్ బ్లోయింగ్ సెటప్ చేశాను చెప్పలేదు అలా చెప్పాను గురుజీ అరే అదేంటి అమ్మాయిని లోపలికి పంపించి వీడి బయటకు వస్తున్నాడు దీని చూసుకునే కదా వీడు ఆడకని సీన్ ఇస్తున్నాడు చెప్తా ఎక్స్క్యూజ్ మీ నందు ఎక్కడా सॉरी आई डोंट नो मैडम जूस थैंक यू हाय महेश हाय हाय जेसी हाउ आर यू नंदू एकडे नंदू नंदू बैठ नंदू इकडे इकडे ఉండాలే అదిగో అక్కడన్నాడు

అరే మేక్ షూర్ ఇట్ గెట్స్ చాప్డ్ ఆఫ్ ఐ కాంట్ ఆల్టర్ దిస్ కైండ్ ఆఫ్ ఇన్కన్వీనియన్స్ వాట్ ఏ కపుల్ వాట్ ఏ కంపోజిట్ శృతి శృతి ఇక్కడ ఉంది ఏంట్రా డాడ్ దెన్ శృతి కాదు జెసి సీన్ మొత్తం పులిహోర అయిపోయినట్టుంది ఎత్తికెళ్ళి మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు

మనకు ఫైవ్ మంత్స్ టైం ఉంది ఆ లోపల సిలబస్ పూర్తి చెయ్ నువ్వు ఏం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్ లో చెప్తుంటాను నువ్వు దాన్ని రికార్డ్ చేసుకొని రివిజన్ చెయ్ ఫస్ట్ ఏం చేయాలి టాప్ బేవర్స్ ల అపుడ్ తో వెంటనే ఫ్రెండ్షిప్ చెయ్ అత్తి అత్తి కింద ఫ్లోర్ లో స్విచ్ నొక్కితే ఫైవ్ ఫ్లోర్ లో ఉన్న లిఫ్ట్ ఆటోమేటిక కిందకి రావాల్సిందే అమ్మాయి పేరు ఏమన్నావ్ జెస్సీ అంట డాడ్ ఆ రైట్ హాస్టల్ జాబ్ దొరిచిందంట అంటే కాలేజ్ మొత్తం నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకొని తిరిగాను కదా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని నీతో ఫ్రెండ్షిప్ అంటేనే ఆశ్చయం గుంటా అరే నీకు ఆ రోజు చెప్తాం అనుకున్నాను ఏం చెప్తాం రాయింగ్ చేస్తే మీ అయ్యొచ్చి మా మల్లిదర్ కొట్టిండు ఏమన్న మా మేము ఏమన్న అన్నా మా అంటే నీకు ఎంత లవ్ కాలేజ్ అందరూ తెలుసా అలాంటి డబుల్ కి మడి నీ లవ్ ఉంచరా కొట్టిండు అరే ఏం మాట్లాడుతున్నావు నీ ఫ్రెండ్షిప్ అంటే ఎంత వాల్యూ ఇస్తారు రేడు అలాంటిది ఇండియాలో మోసం చేయాలని అనిపిస్తుందిరా అరే ఇడి మాటలు వీడు అన్ని అబద్ధం రా అదిర వజన అరే నందు ఇడి ఫస్ట్ ర్యాంక్ రాజగడు సెల్ఫీ రాజగడు అరే నందు అది కాదురా నా మాట అది మొట్టద్రా ప్లీజ్ రా ఏటం పో నందు నేను చెప్పేది ఒకసారి వెన్రా నిజం చెప్పాలి గీతా శృతి అక్కడ ఏమైంది రా ముందు చెప్పండి ఆడిటోరియం కి రమ్మని కాల్ వస్తే శృతి అక్కడికి వెళ్ళింది తరచు ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా అంతే కాదు రేపుకు జాబ్ కూడా వస్తుంది కదా శృతి ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి విను నేను నిన్ను లవ్ చేస్తుంది నీలోని ఇన్నోసెన్స్ చూసి ఇదంతా చూసిన తర్వాత తెలుస్తుంది యు ఆర్ నాట్ ఇన్నోసెంట్ యు ఆర్ ఎ లయర్ తప్పు అర్థం చేసుకున్నావు హేటింగ్ యూ శృతి ప్లీజ్ ఒకసారి నా మాట విను ప్లీజ్ శృతి